ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ సికింద్రాబాద్లో జన్మభూమి ఎక్స్ప్రెస్కు స్టాప్ రద్దు. అవును, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చాలా రైళ్లకు స్టాప్ అయితే రద్దు చేయడం అయితే జరిగింది. విశాఖపట్నం లింగంపల్లి విశాఖపట్నం మధ్య నడిచే జన్మభూమి ఎక్స్ప్రెస్కు సికింద్రాబాద్లో స్టాప్ను రద్దు చేశారు. ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ఇది అమల్లోకి అయితే వస్తుందని రైల్వే అధికారులు తెలిపారు. ఈ రైలును చర్లపల్లి, అమ్ముగూడ, సనత్ నగర్ మీదుగా శాశ్వత ప్రాతిపదికన దారి మళ్లిస్తున్నట్లయితే చెప్పారు. ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి సికింద్రాబాద్ బేగంపేట స్టేషన్ల వైపు వెళ్లదని అధికారులు అయితే తెలిపారు. జన్మభూమి ఎక్స్ప్రెస్ విశాఖపట్నం లింగంపల్లి విశాఖపట్నం మధ్య ప్రతిరోజు నడుస్తూ ఉందన్నమాట. ఈ ట్రైన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళదు. మొత్తం దీన్ని అయితే రైల్వే స్టేషన్ నుంచి రద్దు అయితే చేయడం జరిగింది. ఇలాగే చాలా రైలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్లకుండా రద్దు అయితే చేయడం జరిగిందనమాట. కారణం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే మనకి రీమోడర్నైజేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి అందువల్ల దీన్ని అయితే మొత్తం ట్రైన్లన్నీ కూడా రద్దు అయితే చేస్తున్నారన్నమాట. వేరే రూట్లో పంపిస్తున్నారు. సో తెలంగాణ ప్రజలు దీన్ని అయితే గమనించాలని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.